AVM coaching centre Kotananduru. మీ పిల్లల బంగారు భవిష్యత్తుకు భరోసా ఇచ్చే ఏకైక సంస్థ మన ఏవిఎం కోచింగ్ సెంటర్ కోటనందూరు. అతి త్వరలో న్యూ బ్యాచ్లు TET plus DSC, EAMCET, POLYCET, APRJC, Sainik, Navodaya. AVM coaching centre Kotananduru.
రైతు సంక్షేమం కోసం సహకార రంగం బలోపేతంగా ఉండాలి. రైతు ప్రభుత్వంపై ఆధారపడకుండా ఉండాలంటే సహకార రంగం బలోపేతంగా ఉండాల్సిన అవసరం ఉందని టీడీపీ పోలిట్ బ్యూరో సభ్యుడు యనమల రామకృష్ణుడు అన్నారు. రైతాంగం ఆర్థిక ఉన్నత స్థాయికి ఎదుగుదలకు కోఆపరేటివ్ దోహదపడుతుందని, అందుచేతనే సహకార రంగంలో సింగిల్ విండో విధానాన్ని తాను ప్రవేశపెట్టానని కాకినాడ జిల్లా తుని సాయి వేదిక ఫంక్షన్ హాల్లో జరిగిన ఎస్ అన్నవరం సొసైటీ అధ్యక్షుడు పోలిశెట్టి రామలింగేశ్వరరావు ప్రమాణ స్వీకార కార్యక్రమంలో యనమల అన్నారు. వ్యవస్థపై నమ్మకం కలిగే విధంగా పాలక వర్గాలు పనిచేయాలని ఆయన కోరారు. డీసీసీబీ చైర్మన్ తుమ్మల బాబు కష్టకాలంలో క్లిష్టమైన బాధ్యతలు భుజాన వేసుకున్నారని, డీసీసీబీ బ్యాంకును ఆర్థికంగా పురోభివృద్ధికి కృషి చేయగలిగారని యనమల ఆశాభావం వ్యక్తం చేశారు. వైకాపా అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డిపై యనమల రామకృష్ణుడు నిప్పులు చెరిగారు. తండ్రి అధికారాన్ని అడ్డుపెట్టుకుని బెంగళూరులో ప్యాలెస్ నిర్మించుకున్న జగన్ అతడి 5 ఏళ్లలో దోచుకున్న డబ్బంతా అక్కడే దాచిపెట్టారని యనమల ఆరోపించారు. ఆ డబ్బును చూసుకునేందుకే ప్యాలెస్లో మకాం పెట్టిన జగన్ మొక్కుబడి తంతుగా రాష్ట్రంలో పరామర్శలకు వస్తున్నాడని ఎద్దేవా చేశారు. అంతకుముందు సొసైటీ అధ్యక్షుడిగా పోలిశెట్టి రామలింగేశ్వరరావు, డైరెక్టర్లుగా దారకొండ వెంకటరమణ, అనిమిరెడ్డి మల్లిబాబు ప్రమాణ స్వీకారం చేశారు. మండల టీడీపీ అధ్యక్షుడు చింతంనీడి అబ్బాయి అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో డీసీసీబీ చైర్మన్ తుమ్మల బాబు, తోట నగేష్, సీనియర్ నేతలు యనమల రాజేష్, సుర్ల లోవరాజు, మోతుకూరి వెంకటేష్, ఇనుగంటి సత్యనారాయణ, Kusumanchi Shobharani, Narla Bhuvana Sundari, Karapa Apparao, city cable MD Chodisetti Trimurthy Swamy, Gadi Rajababu, Ankamreddy Ramesh, Penumachi Nageswararao, Dantuluri Chiranjeeviraju, Appana Ramesh, Velaga Venkata Krishnarao, Chodisetti Ganesh, Dandem Ramakrishna, Bonam Chinababu, Addepalli Balaji, Gorli Achaiyanaidu, Koyya Srinu, Malla Ganesh, Tamarana Satyanarayana, Tamarana Ramakrishna, Varalakshmi తదితరులు పాల్గొన్నారు.
కానీ ఏ వ్యక్తి కానీ వీళ్ళ కుటుంబానికి అంటే వీళ్ళ ఫ్యామిలీలో ఇంకొకరు ఇంకొకరు పదవులు అలంకరించవచ్చు. కానీ ఈ కుటుంబానికి ఈ రోజు మళ్ళా పాత వైభవం తగ్గిందంటే అది మన ఒక యనమల రామకృష్ణ గారి వల్ల, ఒక తెలుగుదేశం పార్టీ వల్ల అని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. కాబట్టి అక్కడ అబ్బాయి గారు మచ్చలేని వ్యక్తిగా ఆయన చనిపోయే వరకు ఎలా మసిలారో, ఏ విధంగా ఆయన పార్టీలో ఉంటూ కూడా పార్టీకి ఎలా వన్నె తెచ్చారో, రామకృష్ణ గారు ఎన్నంటూ ఉండి పార్టీని ముందుకు తీసుకెళ్లారో, ప్రతి మన నియోజకవర్గంలో ప్రతి ఊరు ఊరు తిరిగిన వ్యక్తి అబ్బాయి గారు. అటువంటి అబ్బాయి గారు బిడ్డ కాబట్టి మీరు కూడా అబ్బాయి గారి బాటలో నడిచి రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీకి 2029 మన దివ్య మేడం గారి గెలుపుకి కూడా మీరు అందరూ కృషి చేయాలని, పార్టీని పటిష్టంగా ప్రజల్లో తీసుకెళ్లాలని, ఏ విధమైన అవినీతి కానీ ఏ విధమైన చర్యలు కానీ పార్టీకి కానీ మీరు కానీ తీసుకురాకుండా ఇది మంచి రామకృష్ణ గారు మళ్ళా పోలీసు వాళ్ళ కుటుంబానికి మంచి అవకాశం ఇచ్చారు. ఈ అవకాశాన్ని మీరు నిలబెట్టుకుని రామకృష్ణ గారికి, తెలుగుదేశం పార్టీకి, దివ్యమ్మ గారి విజయానికి 2019 2029 ఎలక్షన్కి మీ అందరూ సాయశక్తుల పని చేస్తారని, తెలుగుదేశం పార్టీని రామకృష్ణ గారిని ఉన్నతమైన స్థితికి ఆయనకి మంచి పేరు తీసుకురావాలని ఈ సందర్భంగా మిమ్మల్ని కోరుకుంటున్నాను.
పోలిశెట్టి రామలింగేశ్వరరావు నియమించడం ఎంతో ఆనందదాయకం. వీళ్ళ కుటుంబం రామకృష్ణ గారు రాజకీయాల్లో వచ్చినప్పటి నుంచి అబ్బాయి గారు ఎంత సేవ చేశారో ఆ సేవకి ప్రతిఫలంగా ఈ రోజు రామలింగేశ్వరరావుకి ఈ చైర్మన్ పదవి కట్టబెట్టడం తెలుగుదేశం పార్టీ నాయకులకి కానీ కార్యకర్తలకి అందరికీ చాలా ఆనందదాయకంగా ఉన్నది. అలాగే సభ్యులుగా దారి గారు, అలాగే ఠాగూర్ గారికి, అలాగే అమ్మిరెడ్డి మల్లిబాబు గారికి అందరికీ నా ధన్యవాదాలు.
సొసైటీయే 110 కోట్ల లాసుల్లో నష్టాన్ని తీసుకుని బినామీ పేరుతో లోన్ తీసుకున్న సంగతి ఇక్కడ ఉన్న అందరికీ కూడా సొసైటీ సెక్రటరీ కూడా గత ప్రభుత్వంలో సూసైడ్ చేసుకున్న దాఖలాలు అందరికీ కూడా తెలుసు. ఈవేళ సూరవరం సొసైటీ కూడా కొన్ని కోట్ల రూపాయలు రైతులకు ఇవ్వకుండా బినామీ పేరుతో లోన్ తీసుకుని ఈ మధ్య దాని మీద 51 ఎంక్వైరీ కూడా వేసి అందులో దోషం కూడా గుర్తించడం జరిగింది. కాబట్టి ఈ సొసైటీలు మళ్ళా పూర్వస్థానం కావాలంటే ఈ లోనింగ్ ఇచ్చి గతంలో ఎవరైతే సక్రమంగా కడతారో నిజమైన రైతులందరికీ కూడా లోన్లు ఇచ్చి, ఏంటంటే గతంలో తెలుగుదేశం ప్రభుత్వం ఎన్టీ రామారావు గారు లోన్లు ఇన్ టైంలో కట్టిన వాళ్ళందరికీ కూడా వాళ్ళు రుణమాఫీ అంటే వడ్డీ లేని రుణాలు కూడా ఇవ్వడం జరిగింది. దానికి స్టేట్ గవర్నమెంట్ 3% ఇస్తే సెంట్రల్ గవర్నమెంట్ 4%, 7% వడ్డీ కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కట్టియండి. ఈ వేళ అది అమల్లో లేదు కాబట్టి తర్వాత మళ్ళీ ఇప్పుడు అమలు చేయవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా గత ప్రభుత్వంలో తెలుగుదేశం ప్రభుత్వంలో మనం ఆ వేళ రైతులందరికీ కూడా రుణమాఫీ పెట్టామంటే ఆ రుణమాఫీలో కూడా ఎలక్షన్ దగ్గరికి వచ్చేసాయి కాబట్టి కొంతమందికి రుణమాఫీలు లబ్ధి చేకూరలేదు, వారికి ఒక ధ్రువపత్రం ఇవ్వడం జరిగిందండి. మరి ఇక్కడ సెంట్రల్ బ్యాంక్ చైర్మన్ గారు ఉన్నారు కాబట్టి, అలాగే ఇది ముఖ్యమంత్రి గారి దృష్టిలోకి వెళ్ళాలంటే యనమల రామకృష్ణ గారు చేయాలని ఈ సందర్భంలో జరిగింది. ఏంటంటే ఆ ధ్రువపత్రాలు ఇప్పటికీ కూడా దాచుకోవడం జరిగింది.
ఆయన సిద్ధాంతం, ఆ సిద్ధాంతాన్ని ఆయన తూచా తప్పకుండా అమలు చేశారు కాబట్టి పార్టీలో అబ్బాయి గారు సుదీర్ఘకాలం కార్యకర్తలకు అందుబాటులో ఉండి కార్యకర్తలందరికీ కూడా న్యాయం చేస్తూ ఏ కార్యకర్త కన్నా ఒక అన్యాయం జరిగిందంటే మరి ఆయన ఎట్టి పరిస్థితులను కూడా సహించేవాడు కాదు. అంచేతే అబ్బాయి గారు ఈనాడు కూడా తెలుగుదేశం పార్టీలో ఒక ముద్ర వేయడం జరిగింది. మరి అలాగే ఈనాడు బ్యాంకు రైతులకు సంబంధించింది. ఈనాడు ఎవరన్నా సరే సమాజంలో న్యాయం చేయవలసింది ఏమైనా ఉందంటే ఒక రైతుకి చేయాలి. అటువంటి రైతు సంబంధించిన సొసైటీ కాబట్టి మిత్రులు మన రామలింగేశ్వరరావు గారిని కూడా మరి ఆ దిశగా రైతులకు న్యాయం జరిగేలా కూడా గతంలో జరిగిన అవకతవకలన్నీ కూడా గ్రహించి దాన్ని రెక్టిఫై చేస్తూ మీరు రైతులకు న్యాయం చేయాలని చెప్పి మిత్రులు రాజుకు కోరుకుంటూ మరొకసారి మీకు ఒక రామకృష్ణ గారు కూడా నాకు ఒక విన్నపం సార్. గతంలో 96లో నేను తెలుగుదేశం పార్టీలో క్రియాశీలకంగా 83 కానించి ఉన్నాం. కానీ మళ్ళీ మధ్యలో గ్యాప్ వచ్చి మా బిజినెస్లో పడిపోయి మళ్ళీ 96లో నేను తెలుగుదేశం పార్టీలోకి వచ్చిన తర్వాత మిమ్మల్ని అప్పుడు రైతులు చాలా ఇబ్బంది పడేవారు పొంత రోడ్డు. ఆ పొంత రోడ్డు కోరిన వెంటనే మీరు ఆ రోజు ఆ పొంత రోడ్డు వేసిన చేత ఈవేళ ఆ రోడ్లో లక్షలాది భూమి ఈవేళ 3 కోట్లు 4 కోట్లు అమ్ముతుందంటే అందులో తెలుగుదేశం పాత్ర కొంత ఉందని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా నేను మనవి చేస్తున్నాను.
తెలుగుదేశం నాయకులు కానీ బీజేపీ నాయకులు కానీ ఆ గ్రామం వెంట నడిచింది. మొన్న కీలకలో, మొన్న గెలిచినటువంటి గెలుపు కీలకలో కీలకంగా పాత్ర పోషిస్తున్నటువంటిది పెద్ద గ్రామం ఎస్ అన్నవరం గ్రామం కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. మరి ఈ రోజు చూసుకుంటే ఆ రోజున ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారి ప్రాబ్లం మన తుని మీటింగ్ అప్పుడు ఎట్టి పరిస్థితుల్లో ఆ గ్రామంలో మంత్రిగా ఉన్నారు, ఆ ఇంటి ముందు నుంచి వస్తే గొడవలు జరుగుతాయి అనేసి లేనిపోని మాటలు ఎస్పీ గారికి చెప్పి పవన్ కళ్యాణ్ గారి ప్రోగ్రాం రేవలపుంత రోడ్డు నుంచి ఎస్ఆర్వరం గ్రామంలోకి వెళ్ళి ఎస్ఆర్వరం గ్రామం అంతా కూడా సందర్శించాలి, అందరూ చూస్తారన్న ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ గారి ప్రోగ్రాం పెడితే ఇటువంటి కాగితాలు పెట్టి ఆపడానికి కూడా ప్రయత్నించారు ఆ రోజున. ఎక్కడ ఉన్న గణేష్ గారు కానీ, జనసేన నాయకులు కానీ, ఎస్ఎన్వరంలో ఉన్నటువంటి నాయకులందరూ కూడా యనమల రామకృష్ణుడి గారి దగ్గర ఆ రోజు రావడం జరిగింది. ఎందుకు ఆ రోజు వెంటనే నేను కూడా ఉన్నాను, మా అందరూ సాక్షిగా యనమల రామకృష్ణుడు గారు ఎస్పీ గారికి మాట్లాడారు. ప్రోగ్రాం ఇటుగా పెట్టేశారు, రైల్వే గేట్ దగ్గర నుంచి ఇలా సాయి ముందు నుంచి ఎలా పెట్టారు.
కానీ యనమల రామకృష్ణుడు గారు ఊరుకోలేదు. మేము మంత్రులుగా ఉన్నాం, ముఖ్యమంత్రులు చేశారు. ఏ మంత్రి, ఏ నాయకుడు, ఏ యాక్టర్ కూడా వెళ్ళకూడదని ఎక్కడా రూల్లో లేదు. ఎట్టి పరిస్థితిలో రేవడపంత రోడ్డు బాగా గోతులు పడిపోయి ఉంది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఎస్ఎన్ వారు వెళ్ళాలి పవన్ కళ్యాణ్ గారని యనమల రామకృష్ణుడు గారు ఆ రోజు ఎస్పీ గారికి మాట్లాడారు కాబట్టి ఆ రోజు మీ ఊరు వెంకటేశ్వర స్వామి గుడి దగ్గరికి పవన్ కళ్యాణ్ గారు వచ్చారు అన్నది కూడా ఈ సందర్భంగా మీ అందరికీ మనం చేస్తున్నాను. అంటే కుల భేదాలతో సంబంధం లేకుండా, కుల మతాలతో సంబంధం లేకుండా ఇక్కడ ఫస్ట్ నుంచి కూడా యనమల రామకృష్ణుడు గారు ఇక్కడ పాలించారు.
ఒకరికి తావు పనిచేయాలని మేము కానీ సొసైటీ ప్రెసిడెంట్లు కానీ భావిస్తా ఉన్నాం. నిన్నే డిసిసిబిలో మీటింగ్ పెట్టడం జరిగింది. మేనేజర్లకు కానీ అక్కడ ఉన్న స్టాఫ్ అందరికీ చెప్పడం జరిగింది. ఎక్కడ ఏ ఒక్క రైతు పేర కూడా అన్యాయం జరగకూడదని గట్టిగా చర్యలు తీసుకుంటా ఉన్నాం. ఇప్పుడు 300 కోట్లు డిసిసిబి అప్పుల్లో ఉంది. అది మనకున్నటువంటి ఆస్తులకి, మనకున్నటువంటి వ్యవస్థకి అది పెద్ద అప్పు కాదు, అది పెద్ద బకాయి కాదు. కాకినాడ జిల్లాలో మనకి 1650 కోట్లు మీ రైతులందరి డబ్బులు కూడా డిసిసిబిలో డిపాజిట్లుగా ఉన్నాయి. 7,000 కోట్ల టర్నోవర్తో పెద్ద డిసిసిబి బ్యాంకు 720 కోట్లు మనం బంగారు రుణాలు ఇచ్చున్నాం. ఇది చాలా మంచి బ్యాంకు. మీ అందరికీ సవినయంగా తెలియజేసేది ఏంటంటే, మెట్ట ప్రాంతం మనకు సకాలంలో పంటలు కొద్దిగా పండవు. ఈ కష్టాలన్నీ తెలిసిన వ్యక్తిగా నాకు తెలుసు. కాకపోతే మరి ఉన్న బ్యాంకులకి మీరందరూ సక్రమంగా కడుతున్నారు. మరి సహకార బ్యాంక్ అది మీ సొంత బ్యాంకు, రైతుల బ్యాంకు కాబట్టి రైతులు సకాలంలో డబ్బులు చెల్లించండి. మీది బ్యాంకు అతి తక్కువ వడ్డీకి రైతులందరికీ రుణాలు ఇవ్వాలని సహకార బ్యాంకులు సిద్ధంగా ఉన్నాయి. అలాగే డిపాజిట్లు కూడా మీరు వేరే బ్యాంకుల్లో వేసుకోవద్దు. ఎందుకంటే డిపాజిట్లో కూడా ఎక్కువ శాతం మనం ఇవ్వబోతా ఉన్నాం.
మన నియోజకవర్గంలో సరైన వాళ్ళని చూసి సెలెక్ట్ చేసి ఇస్తున్నాం. అంచేత మాకు ఎందుకు రాలేదు, వాళ్ళకి ఎందుకు వచ్చాయని అభిప్రాయం కాదు. వీళ్ళు ఈ 2 సంవత్సరాలు బాగా పనిచేస్తే మళ్ళీ ఇంకో 2 సంవత్సరాలు ఇంకొకరికి అవకాశం వస్తుంది. పార్టీలో ఇచ్చాం. అట్లా చూస్తే మొత్తం 8,000 పోస్టులు మనం ఇవ్వడం జరిగింది తెలుగుదేశం పార్టీలో, జనసేన పార్టీలో కాకుండా ఊరికే పార్టీ పోస్టులు, యూనిట్ ఇన్ఛార్జీలు కానీ, అదేవిధంగా కేఎస్ఎస్ కానీ, లేకపోతే క్లస్టర్ ఇన్ఛార్జెస్ కానీ ఇవన్నీ కూడా, జిల్లా కమిటీలు కానీ మండల కమిటీలు కానీ ఇవన్నీ కూడా. అంటే పదవులకి లోటు లేదు, పనికి లోటు లేకుండా చేయాలి మీరందరూ కూడా. ఇది చాలా ఎక్కువ ఇంపార్టెంట్. అంతేగాని మన గవర్నమెంట్ వచ్చింది కదా మనం ఏది పడితే అది చేసేద్దామని అనుకుంటే రేపు మన ఎలక్షన్లో మనల్ని బుద్ధి చెప్తారు ప్రజలు ఎప్పుడు కూడా. ఏ పార్టీ అయినా మన ఇష్టం వచ్చినట్టు చేయటానికి లేదు, ప్రజల ఇష్టం మేరకే చేయాలి. ఏదైనా చేస్తే ప్రజలు అనుకునే విధంగానే మనం ప్రవర్తించాలి. ఎంచేతంటే ఆ విధంగా ప్రవర్తించాము కాబట్టే 43 సంవత్సరాల తర్వాత నేను మళ్ళీ తుని వస్తే నన్ను ఆదరించారంటే మనం తుని యొక్క గౌరవం నిలబెట్టాం కాబట్టి నన్ను ఆదరించారు. లేకపోతే ఎందుకు ఆదరిస్తారు? చాలామంది మధ్యలో వస్తారు, మధ్యలో వెళ్ళిపోతారు. ఒకసారి గెలుస్తారు, రెండుసార్లు గెలుస్తారు. నేను కూడా ఓడిపోయాను. మన పార్టీ కూడా ఇంకో 2 సార్లు ఓడిపోయింది, 3 సార్లు ఓడిపోయింది. అయినప్పటికీ నేను వచ్చిన తర్వాత మీరంతా అభిమానం చూపిస్తున్నారు, కష్టపడి పనిచేశారంటే, దివ్య గారిని గెలిపించారంటే అది మన యొక్క నిర్దిష్టమైనటువంటి ప్రణాళిక. మనం తప్పు చేస్తే తప్పు చేసిన వాడిని సమాజం ఎప్పుడు కూడా క్షమించదు. ఇది గుర్తుంచుకోండి రాజకీయ నాయకులు. సర్వీస్ అనేటువంటి రాను రాను ఇప్పుడు సర్వీసు మర్చిపోయారు. డబ్బు ఎలాగ సంపాదించాలనే దాని మీద పడుతున్నాం. నేను ఒక్కటి చెప్తున్నా మీ అందరికీ, డబ్బు సంపాదించుకోవడానికి అవకాశాలు కల్పిస్తారు, ప్రభుత్వం అవకాశాలు కల్పిస్తుంది, మనం అవకాశాలు కల్పిస్తాం. ఆ గేటు దాటి ఎవరైనా తప్పుడు కార్యక్రమాలు చేయడానికి ప్రయత్నిస్తే పార్టీ ఏ విధంగానూ ఎవరిని క్షమించదని కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అన్నీ కూడా వాళ్ళు చేసుకున్నారు, వాళ్ళంతా బాగా తినేస్తున్నారు, బతుకుతున్నారు ఆర్థికంగా అని అనుకుంటారు. అలా చేశారు కాబట్టి 11 సీట్లతోటి వాళ్ళకు గుణపాఠం చెప్పింది ప్రజలు. అంచేత ఆ స్థితి మనం తీసుకురావద్దు, వాళ్ళు మనం విమర్శించక్కర్లేదు, ప్రజలే చూసుకుంటారు అన్నింటినీ. ప్రజలు చూసుకోవాలంటే మీ ఊర్లో పనిచేయ, నేను రాష్ట్రంలో ఏ విధంగా పనిచేస్తాం, ముఖ్యమంత్రి గారు ఎలా పనిచేస్తున్నారు, పవన్ కళ్యాణ్ గారు ఎలా పనిచేస్తున్నారు, బీజేపీ వాళ్ళు ఎలా పనిచేస్తున్నారు రాష్ట్రంలో అనే దాన్ని చూసుకుని అదే విధానంలో మన గ్రామంలో కూడా పనిచేస్తే మన కూటమి 4 కాలాల పాటు బ్రహ్మాండంగా ఉండటానికి అవకాశం ఉంటుంది. లేకపోతే కూటమి నాయకులు కానీ తప్పు చేస్తే ఎవరో మనం చేర్చక్కర్లేదు, మనం మనమే చేసుకున్నట్టు అవుతాం. అందుచేత అటువంటి పరిస్థితి తీసుకురాకండి. ఎక్కడ కూటమి ఉన్నా, ఎక్కడ తెలుగుదేశం ఉన్నా, ఎక్కడ బీజేపీ ఉన్నా అందరూ కలిసి పనిచేయండి. మీకు ఏది కావాలంటే నాతో చెప్పండి, ఎమ్మెల్యే గారితో చెప్పండి, లేకపోతే అక్కడ జిల్లా నాయకులు బాగున్నారు, లేకపోతే ఇంకా మిగతా వాళ్ళు ఉంటారు, వాళ్ళతో చెప్పండి. మీకు ఏదైనా అన్యాయం జరిగితే న్యాయం చేసేటువంటి బాధ్యత మాది. ఆ పార్టీ 4 కాలాల పాటు ఇంకా భవిష్యత్తు కూడా 40-50 సంవత్సరాలు మనం అధికారంలో ఉంటాం, ఏ విధమైనటువంటి అనుమానం లేదు.
అంటే జగన్ గారు కలలు కంటున్నాడు పాపం. నిన్న మొన్న చూశాను, వేళ పేపర్లో చూశాను, ఆర్థిక వ్యవస్థ స్థిరత్వం లేదట ఆయన చెప్తున్నాడు. అసలు ఆయనకి ఆర్థిక వ్యవస్థ అంటే తెలిస్తే కదా స్థిరత్వం తెలియటానికి. విచిత్రంగా ఉంది. ఆయన అధికారంలో ఉన్నప్పుడేమో ఆర్థికంగా మొత్తం నష్టాన్ని అన్ని రంగాల్లో ధ్వంసం చేశాడు. ఈరోజు ఆర్థిక వ్యవస్థ గురించి ఆయన మాట్లాడుతున్నాడు. రెవెన్యూస్ పడిపోయాయట, అదేవిధంగా అప్పులు ఎక్కువైపోయాయట. అప్పులు ఎవరి టైంలో ఎక్కువైపోయాయో చర్చకు రమ్మని నేను 2-3 సార్లు చెప్పాను, దానికి సమాధానం లేదు. ఎంచేత అప్పులు ఎందుకు అవుతాయి? నువ్వు చేసినటువంటి సర్వనాశనం వల్ల అప్పులు పెరుగుతున్నాయి. అప్పులు లేకపోతే ఈనాడు నడవు. తర్వాత ఏదైతే కూటమి సూపర్ 6 కార్యక్రమాలు ఇచ్చారో అవి చేయడం లేదని ఒక ప్రచారం, తప్పుడు ప్రచారం మొదలెట్టారు. అంటే ప్రజల్లో అపోహ కల్పించాలి. ఇంతకుముందు కూడా అలాగే అపోహ కల్పించే ఆయన 154 సీట్లు తెచ్చుకున్నాడు. ఇప్పుడు మళ్ళీ అపోహలు కల్పించాలి. ఎందుకంటే ఆ పదవి లేకపోతే ఆయన బ్రతకలేడు. ఎందుకు బ్రతకలేదంటే మొన్నే చెప్పినాను, మీ ఆంధ్రజ్యోతిలో వచ్చి ఉంటుంది నా ఆర్టికల్. మాట మాటే బెంగళూరు పరిగెడుతున్నాడు. బెంగళూరు ఎందుకు పరిగెడతాడంటే ఇక్కడ రాష్ట్రం వదిలేసి రాష్ట్రంలో మాత్రం అప్పుడప్పుడు ఏదో పరామర్శకైనా వస్తున్నాడు. పరామర్శకు వస్తున్నాడు లేకపోతే యుద్ధానికి వస్తున్నాడో తెలియదు మరి. అంత జనం ఇదంతా కూడా అంత మొబలైజ్ చేసుకుని ఆఫీసుల మీద కలబడి, పోలీసుల మీద కలబడి కార్యక్రమాలు చేయవలసినటువంటి అవసరం లేదు. మనం ఏదైనా పరామర్శకు వెళ్తే అంటే మనకి ప్రజల్ని తప్పుదోవ పెట్టడానికి, ప్రజల్ని భయపెట్టడానికి చేసేటువంటి కార్యక్రమం. అందుచేత ప్రజలకు ఆల్రెడీ భయం ఉంది, ఈయన వస్తే మళ్ళీ కొంప ముంచుతాడని. ఈనాడు బెంగళూరులో దాచినటువంటి ఆస్తిని చూసుకోవడానికి వెళ్తున్నాడా లేకపోతే ఇక్కడ నిజంగా పరామర్శలకు వస్తున్నాడా అనేది పెద్ద క్వశ్చన్. అంచేత బెంగళూరు అస్తమాన పర్యాయం బెంగళూరు విషయం తెలుసా మీకు? వాళ్ళ నాన్న అధికారంలో ఉన్నప్పుడు ఈయన 1,00,000 కోట్లు సంపాదించి బెంగళూరులో ప్యాలెస్ కట్టాడు. ఆ ప్యాలెస్లో ఎన్ని గదులు ఉంటాయో తెలుసా మీకు? 62 గదులు ఉంటాయి. 62 గదులు ఈయన ఏం చేసుకుంటాడు ఒక మనిషి? ఇక్కడేమో ఒక గది లేక పేదవాడేమో గొగ్గోలు పెడతా ఉంటే ఆయనకి 62 గదులు ఒక ప్యాలెస్ కట్టుకున్నాడు. కానీ విచిత్రం ఏంటంటే అక్కడ ప్యాలెస్ కట్టిన తర్వాత ఒకరోజు ఆ ప్యాలెస్లో లేడు, జైల్లోనే ఉన్నాడు. అంటే పైన ఉండేవాడు చూస్తాడంటాడు కదా ఆయన, పైన ఉన్నవాడు చూసాడు కాబట్టి జైల్లో 60 నెలలు ఉన్నాడు. అంటే తప్పు చేసిన వాడు ఎవరో తప్పించుకోలేరు. ఇప్పుడు కూడా మనం చూస్తున్నాం, చాలామంది తప్పులు చేశారు కాబట్టి ఈనాడు అనుభవిస్తూ ఉన్నారు.